ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అలోవెరా చర్మ సంరక్షణకు, అందానికి, ఆరోగ్యానికి అనేక లాభాలు ఇస్తుందని అందరికీ తెలుసు. మరి చర్మ సౌందర్యానికి సంబంధించిన అన్ని ఆయింట్మెంట్స్లో, లోషన్స్లో, క్రీముల్లో అలోవెరా తప్పనిసరిగా ఇప్పుడు కలిపి అందిస్తున్నారు. అసలు అలోవెరాను డైరెక్ట్గా ఉపయోగించటం వల్ల అసలు చర్మానికి ఎంత మంచి మేలు జరుగుతుంది అనేది ఈరోజు ప్రత్యేకంగా ఆలోచించబోతున్నాం. ఈ అలోవెరాలో ఉండే రెండు కెమికల్ కాంపౌండ్స్ గ్లూకోమెనాన్ మరియు గిబ్బర్లిన్ అనే ఈ రెండు స్కిన్లోకి వెళ్ళాక మనం పైకిట్లా అప్లై చేసినప్పుడు ఆ స్కిన్ లోపలికి వెళ్ళి ఆ స్కిన్ సెల్స్లో ఉండే గ్రోత్ ఫ్యాక్టర్ రిసెప్టార్స్ని స్టిమ్యులేట్ చేస్తుందట. ఈ గ్రోత్ ఫ్యాక్టర్ రిసెప్టార్ స్టిమ్యులేట్ అయ్యేసరికి చర్మం కింద లేయర్లో ఉండే కొలాజన్ మెష్ ఏదైతే ముడతలు పడకుండా రక్షణ కలిగిస్తుందో ఆ కొలాజన్ మెష్ యొక్క సింథసిస్ని పెంచుతుందంటే దాని ప్రొడక్షన్ని బాగా జరిగేటట్టు చేస్తుంది అనమాట. ఎప్పుడైతే ఇప్పుడు మీకు కనపడుతున్నా చూసారు, ఇక్కడ చర్మం కింద పొరలో కొలాజన్ ఎలాస్టిన్ బ్యాండ్స్తో కూడిన మెష్, ఈ మెష్ హెల్దీగా ఉంటే స్కిన్ సాగే గుణాన్ని మృదువుగా కలిగి ఉంటుంది కాబట్టి ఫోల్డ్స్ రావు, అంటే ముడతలు రావు, స్ట్రెచ్ మార్క్స్ కూడా రావు. ఎప్పుడైతే ఈ collagen elastin bands mesh synthesis తగ్గుతుంది, అంటే ప్రొడక్షన్ తగ్గుతుందో అట్టేటప్పుడు ముడతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకని ఈ ప్రొడక్షన్ బాగా పెంచడానికి ఈ స్కిన్లో ఉండే గ్రోత్ ఫ్యాక్టర్ రిసెప్టార్ స్టిమ్యులేషన్ చేసే ఈ రెండు కెమికల్స్ ప్రధాన కారణం అట అలోవెరాలో. దీనితో పాటు ఈ కొలాజన్ మెష్కి ఏదైతే బ్యాండ్స్ చూస్తున్నాం కదండి ఇక్కడ, ఈ అల్లిక, ఈ బ్యాండ్స్ యొక్క యాంగిల్ని మార్చి హెల్దీ బ్యాండ్స్, బాగా ఫ్లెక్సిబిలిటీ ఉన్న కొలాజన్తో హెల్దీ బ్యాండ్స్ తయారు చేసేస్తే ఎక్కువ కాలం దీని లైఫ్ ఉండటం వల్ల స్కిన్ ముడతలు పడకుండా ఇది రక్షిస్తుంది. అలాగే ఎండ వల్ల కూడా చర్మం ఎక్కువ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఎండలో ఉండే యూవీ రేస్ యొక్క డ్యామేజ్ని తగ్గించడానికి ఇందులో మెటాలోథియోనెనిన్ ఈ కెమికల్ ఎఫెక్ట్ ఏం చేస్తుందంటే యూవీ రేస్ యొక్క డ్యామేజ్ని చర్మానికి జరగకుండా అలోవెరాలో ఈ గుణం ఉంది కాబట్టి రక్షణ కలిగిస్తూ ఉంటుందన్నమాట. దీనివల్ల స్కిన్ సాఫ్ట్గా స్మూత్గా ఉండటానికి, డ్రై అవ్వకుండా రక్షించడానికి ఇది బాగా ఉపయోగం. అలాగే దీంతోపాటు IL-10 అనే దాన్ని స్కిన్లో తగ్గించి స్కిన్ సెన్సిటివిటీని అంటే తగ్గిస్తుందన్నమాట. బాగా సెన్సిటివ్ అవటం వల్ల ఎండకి ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. స్కిన్ సెన్సిటివిటీ తగ్గితే నార్మల్గా కండిషన్లో స్కిన్ మెయింటైన్ అవటానికి అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి లాభాలు అలోవెరా చర్మానికి అందిస్తున్నది. స్కిన్ ఫోల్డ్స్ రాకుండా, స్ట్రెచ్ మార్క్స్ రాకుండా బాగా స్కిన్ బ్రైట్గా ఉండేటట్టు ఇలా లేయర్ని మంచి యాంగిల్లో కొలాజన్ మెష్ బ్యాండ్స్ ఫామ్ చేస్తున్నదని నిరూపించిన వారు 2008వ సంవత్సరంలో Grant Medical College, Mumbai, India. ఇక్కడ మన దగ్గరే జరిగింది అలోవెరా గురించి. కాబట్టి ప్రతి ఇంట్లో ఉన్న అలోవెరాను చక్కగా కట్ చేసుకుని ఒరిజినల్ అలోవెరా ఆ క్రీమ్ తీసుకొచ్చి చక్కగా చర్మానికి మీకు ఎక్కడెక్కడ అవసరం అట్లాంటి చోట పట్టించి ఒక 20 నిమిషాలు హాఫ్ అన్ అవర్ ఉంచితే ఈ కెమికల్ ఎఫెక్ట్ స్కిన్ లోపల లేయర్ కూడా వెళ్ళి ఈ బెనిఫిట్ని అందిస్తుందని మీకు విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.